శ్రుత్యై నమోస్తు శుభకర్మఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
సకల వేదాలు ఉపనిషత్తులకు మూలము అయిన ఓ లక్ష్మీమాత, మీకు నమస్కారము. శక్తి స్వరూపముగా కొలవబడుతున్న ఓ లక్ష్మీమాత, లోకాలన్నింటికీ తల్లిగా మా జీవితంలో శుభకరమైన సానుకూల ఫలితాలను అందించడంలో సహాయపడుతున్న ఓ లక్ష్మీమాత, మీకు నమస్కారము. పద్మపత్రయతాక్షి కమలాక్షి, పురుషోత్తమునికి ప్రీతిపాత్రమైన ఓ లక్ష్మీమాత, నీ యొక్క కడగంటి చూపు మాపై ప్రసరింపజేయుము తల్లి.